అందరికీ రామ్ రామ్. ఈరోజు అయితే డే 2, మనం అయితే 31 డేస్ అయితే vlogs అయితే ఛానల్ అయితే పెట్టుకున్నాం కదా. అయితే ఈరోజు అయితే డే 2. సో ఇప్పుడైతే కార్తిక్ గారిని అయితే టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నా. కార్తిక్ అయితే tractor అయితే నడుపుతున్నా కదా, రూటర్ నడుస్తుంది అనుకుంటా. ఇప్పుడు కార్తిక్ గాడి అయితే టిఫిన్ చేయడానికి వెళ్తున్నా. సో మనం చూద్దాము, 31 డేస్ 31 vlogs పెడతానా లేదా. ఈరోజు డే 2 అయితే స్టార్ట్ అయితే చేసిన. సో టిఫిన్ తీసుకొని అయితే కార్తిక్ గాడికి అయితే ఇచ్చి రావాలి. ఇప్పుడైతే మన పని అది. సో ఫుల్ vlog అయితే చూడండి, ఈరోజు ఏమేమి అవుతుంది, ఏమైతుంది కథ టోటల్, ఓకేనా? సో let's. మన ఐడికి అయితే, ఇన్స్టాగ్రామ్ ఐడికి అయితే 15K followers అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకి అయితే చాలా ఖుషిలో అయితే ఉన్నాము. ఇప్పుడే నేను vlog చేసినప్పుడే ఫోన్ వస్తుంది. tractor చైన్ ఉంటే యూ షేప్లో, అదైతే ఖరాబ్, అంటే అది విరిగిపోయింది. ఇప్పుడైతే నిర్మల్ వెళ్ళి తీసుకురావాలి. సో దానికి యూ షేప్ అయితే ఉంటుంది. సో ఆ చైన్కి వేస్తారు, ఏమంటారు నాకైతే పేరు తెలియదు. ఇప్పుడైతే నిర్మల్కి వెళ్ళాలి, తొందరగా తీసుకురావాలి. తీసుకొస్తే రూటర్ నడుస్తుంది, లేదంటే నడవదు. సో ఫటాఫట్ అయితే వెళ్తాము. సో మా హెవీ రైడర్ అయితే ఈడ ఉన్నాడు. హాయ్ రవి రైడర్, హాయ్ బోల్ they భాయ్, మాట్లాడు భాయ్ ఏదో ఒకటి.
Hi hi.
Hi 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 అందరికి వస్తుంది. Hi hi hi.
మరి
హాయ్ అందరికి.
అందరికీ
హాయ్ అందరికి.
రామ్ రామ్.
రామ్ రామ్.
Tractor సామాన్లు అయితే శ్రీనివాస్ ఆటోమొబైల్స్ దొరుకుతుంది ఇండే లోపల. ఇంత సామాన్కి అయితే వచ్చిన నిర్మల్కి 375 రూపీస్ అయితే అయింది. ఆడ ఇంటి ఆ tractor అయితే ఉన్నది. సో ఇప్పుడైతే వెళ్ళాలి. పొద్దున్న నుంచి అయితే ఏదో ఒకటి పోతూనే ఉన్నది. ఇప్పుడు నేను నిర్మల్ పోయి వచ్చిన, అది తెచ్చిన, మళ్ళీ అయితే రూటర్ అయితే అది వెల్డింగ్ అయితే పోయిందట. ఇప్పుడు మళ్ళీ అయితే నిర్మల్కి వెళ్ళాలి, అది వెల్డింగ్ అయితే చేయించాలి. ఈరోజు మొత్తం ఉల్టానే ఉన్నది. ఈరోజు సెకండ్ డేనే ఇంత పెద్ద కథ అయితే ఉన్నది. సో ఇప్పుడు నిర్మల్తో వెళ్తున్నాము. బైక్ అయితే ఇక్కడ పెట్టేసిన, కార్తిక్ అయితే tractor కోసం వెళ్ళిండు. సో మనం బైక్ అయితే ఈడనే పెట్టేస్తున్నాము. సో అదే మన విలేజ్. వా వా అన్న వా. రూటర్ అయితే కింద అయితే పడేసిన. ఇప్పుడు అయితే వెల్డింగ్ షాప్ అయితే పిలుచుకురావాలి. సో వెల్డింగ్ షాప్ అయితే ఈడనే, కానీ వేరే దగ్గర అయితే వర్క్ అయితే నడుస్తుంది. సో ఈరోజు మొత్తం ఇలానే అయిపోయింది డే. సో మా పైలట్, tractor పైలట్ని పరిచయం చేపిస్తా. సో మన tractor పైలట్ వీళ్ళ అన్న ఏమో ఈరోజు రెండు మూడు సార్లు మొత్తం దింగన వేసేసిండు. మా tractor pilot, tractor pilot.
पैर, पैर, पैर देखा लेता।
टांग दूर करो, दूर करो।
ढीलो, ढीलो, ढीलो।
<laughs> సురేష్. రే, బక్కోడా, ఏంది అది? మొత్తానికి అయితే 15K followers అయితే కంప్లీట్ అయిపోయినారు. Thanks, thanks. మాటలు అయితే వస్తలే. నేనైతే ఇన్ని రోజులు కన్సిస్టెంట్గా వీడియోస్ పెడతాను అసలు అనుకోలే. జస్ట్ 3 are 4 videos మాత్రమే నేను పెట్టలే. అది కూడా అది హాస్పిటల్లో అయింది కదా, మీ అందరికి తెలుసు కదా. సో దానివల్లనే ఒక 2 are 3 videos మాత్రమే పెట్టలేము ఆపరేషన్ అయిన తర్వాత. సో ఇప్పుడైతే ఇంకా ఈరోజు 2 డేట్, ఇంకా 29 డేస్ ఇంకా వీడియోస్ కంప్లీట్ చేస్తే మనం 1 ఇయర్ కంప్లీట్ చేసినట్టు అయితే అయిపోతాము. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఎన్ని రోజులు ఎన్ని వ్లాగ్స్ పెడతా అని. సో డైలీ పెట్టే కొద్దీ మీ కామెంట్స్ కొన్ని కొన్ని మధ్యలో అవి నాకు మోటివేషన్ అయితే అయింది. దానివల్లనే మెల్లమెల్లగా అయితే పెట్టుకుంటా పెంచుకుంటా అయితే వచ్చిన. సో ఇప్పుడైతే డిసెంబర్ మంత్లో అయితే 31 డేస్ 31 వ్లాగ్స్ యూట్యూబ్లో పెట్టాలని అనుకుంటున్నా. దానికోసమే అయితే చేస్తున్నాం. మెల్లమెల్లగా అయితే పెంచుదాం డోసు, చూద్దాం ఎట్లా అవుతుందేమో. సో వ్యూస్ వచ్చినా రాకపోయినా నా మెమొరీస్ మొత్తం అయితే దీంట్లో అయితే క్యాప్చర్ చేస్తా. ఈరోజు చూడండి, మా రూటర్ అయితే ఖరాబ్ అయిపోయింది, మధ్యలో నుంచి అయితే ఇరిగిపోయింది. ఇంకా మధ్యలో అది tractor అయితే ఒక ఏమంటారు నాకు తెలియదు కానీ అయిపోయింది, నిర్మల్ పోయి వచ్చిన. సో ఇలాంటి క్యాప్చర్ అయితే మెమొరీ అయితే మొత్తం సేవ్ చేసుకొని యూట్యూబ్లో పెడతా. వ్యూస్ రాని రాకపోని మనం మాత్రం వీడియో పెట్టుడు పెట్టుడే, ప్రతి డే నెక్స్ట్ డే వీడియో మాత్రం అప్లోడ్ అవుతుంది. సో ఇదైతే కథ. ఎంతవరకు టైం పడుతుందో తెలియదు. చించోల్లో అయితే ఉన్నాము, మా రూటర్ కష్టమే. సో ఈ అన్ననే మనకైతే వెల్డింగ్ అయితే మంచిగా చేసిండు. సో ఈరోజు వీడియో ఇంతే, నెక్స్ట్ vlog వస్తాం. టాటా, బాయ్ బాయ్.